పొదలకూరుమండలంలోని ప్రభగిరిపట్నంలో ఉన్న కిసాన్ క్రాఫ్ట్లో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఫ్యాక్టరీ యాజమాన్యం వారు సోమిరెడ్డికి సాదర ఆహ్వానం పలికారు. తొలుత సోమిరెడ్డి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేశారు. అనంతరం ఫ్యాక్టరీలో తయారయ్యే వ్యవసాయ పనిముట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక సభలో సోమిరెడ్డి మాట్లాడుతూ కిసాన్ క్రాఫ్ట్ సంస్థ పొదలకూరు మండలానికి గర్వకారణమని అన్నారు. గతంలో తాను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ సంస్థ ప్రారంభించడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలను అందించానన్నారు. ఎనభై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడితో సంస్థను ప్రారంభించారని, ప్రస్తుతం సంస్థ టర్నోవర్ రెండు వందల ఇరవై కోట్లన్నారు. రైతులకు అవసరమైనటువంటి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను రకాల వ్యవసాయ పనిముట్లు ఈ సంస్థలో ఉత్పత్తి అవుతున్నాయన్నారు. ఇండియాలోనే మొత్తం పద్నాలుగు బ్రాంచుల్లో ఉన్నాయన్నారు. తాము వ్యవసాయ రంగానికి, రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. గత ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, ఇరిగేషన్ రంగాన్ని సర్వనాశనం చేసిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కనీసం ఒక్క ఎకరాలో అయినా భూసార పరీక్షలు జరిగిన దాఖలాలు లేవన్నారు. అనంతరం కిసాన్ క్రాఫ్ట్ చైర్మన్ రవీంద్ర అగర్వాల్ మాట్లాడుతూ తమ సంస్థకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి మరియు సంస్థ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ కిసాన్ క్రాఫ్ట్స్ రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ స్టార్ట్ అయింది కన్స్ట్రక్షన్, ఇరవై ఒకటి పూర్తయింది. టోటల్ నూట ఇరవై తొమ్మిది మంది ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. Employment hundred twenty nine employees total. ఇప్పటికీ so far investment eighty one crores, ఎనభై ఒక్క కోట్లు పెట్టుబడి పెట్టారు. టర్న్ ఓవర్ సంవత్సరానికి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ ఉంది. అట్లే కిసాన్ క్రాఫ్ట్స్ పద్నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి ఇండియాలో. అక్రాస్ ఇండియా మన దేశంలో పద్నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. Total plant production capacity is one lakh thirty thousand eight hundred and fifteen ఒక లక్ష ముప్పై వేల ఎనిమిది వందల పదిహేను వివిధ రకాల రైతులకు సంబంధించిన ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మొత్తం పద్నాలుగు బ్రాంచెస్ ఇండియాలో. అటువంటి ఇంటర్నేషనల్ లెవెల్లో ఎక్స్పోర్ట్స్ చేస్తున్నారు. కిసాన్ క్రాఫ్ట్స్ తయారు చేసిన వస్తువులు ఒక పక్క చిన్న ట్రాక్టర్, పెద్ద tractor, six and fifty crores. ఆ సంవత్సరం అదొక రికార్డ్.
దాన్ని నేను ఒక మాటలో చెప్పాలంటే last five years drip irrigation మీద, మైక్రో ఇరిగేషన్ అంటే డ్రిప్ అండ్ స్ప్రింక్లర్స్, బిందు తుంపర్ల సేద్యం, దాని మీద ఫైవ్ ఇయర్స్ కలిసి twelve twelve hundred fifty crores ఖర్చు పెట్టారు. పన్నెండు వందల యాభై కోట్లు నేను మంత్రిగా వన్ ఇయర్లో ఖర్చు పెడితే ఐదు సంవత్సరాలు కలిసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్ కోసం ఖర్చు పెట్టారు. మనం ఒక్క సంవత్సరం సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ క్రోర్స్, ఆరు వందల యాభై కోట్లు యాంత్రీకరణకి ఖర్చు పెడితే వాళ్ళు బహుశా దాదాపు ఆరు వందల యాభై కోట్లు క్రాస్. నేను వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆనాటి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ చేశాం, నూరు శాతం. అది కూడా ఒక రికార్డు. దేశంలో మైక్రో న్యూట్రియంట్స్ మీ పొలంలోకి వచ్చి మీ అక్కడ సాయిల్ టెస్ట్ చేసి, భూసార పరీక్షలు చేసి, సాయిల్ టెస్ట్లో డెఫిషియన్సీస్ ఏమున్నాయో, లోపాలు ఏమున్నాయో వాటికి జింక్, బోరాన్, జిప్సం అని ఫ్రీగా ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా ఇచ్చినాం. అదొక చరిత్ర, రికార్డ్. ఇండియాలో మైక్రో న్యూట్రియంట్స్ ప్రతి రైతు భూమి సాయిల్ టెస్ట్ చేయించి దాంట్లో ఉన్న లోపాలకి నూరు శాతం ఉచితంగా మైక్రో న్యూట్రియంట్స్ ఇచ్చిన స్టేట్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో నేను మినిస్టర్ ఉన్నప్పుడు అని చెప్పేసి మనం చేస్తున్నాను.